మిత్రులారా, తేనెలొలుకు తెలుగు తెలుసుకుంటే వెలుగు అనే నినాదంతో ఒంటరి సైన్యమై తాను ముందుకు సాగుతూ తనకు చేతనైన విధంగా తెలుగు భాష కోసం విలువైన రచనలు చేసిన చేస్తున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అనే గ్రంథం నుండి వాలు, వే, వేగు అను పదాలను మీకు అందించినది శ్రీమతి శ్రీదేవి జక్క. ఏటవాలు, ఏటివాలు, వాలు కుర్చీ, వాలు జడ, వాలు చూపు వంటి పదాలను మీరు ఎప్పుడైనా విన్నారా? వాలు అనే పదాన్ని వాలటం అనే అర్థంలో చెట్లపై పక్షులు వాలును, ఆహార పదార్థాలపై ఈగలు వాలును, పూలపై తుమ్మెదలు వాలును, పండ్ల బరువుతో చెట్ల కొమ్మలు వాలును. ఈ వాక్యాలలో వాలు అంటే వంగు అని అర్థం. అసలు నుండి చిలి చీలి పల్లం వైపుకు నీరు వెళుతుందని చెప్పడానికి వాలున్న చోటుకి వాగులు చేరు అనే సామెతలు వాలు అర్థాన్ని వివరించాయి. వాలు చూచి వాటము చూచి వంచర కొమ్మను నరుడా అనే పాటలోనూ వాలు అనే పదాన్ని వాడారు. వీలు వాలు చూసుకొని నడవాలి, పని చేయాలి అని చెప్పటంలో వాలు అనే పదాన్ని అదను చూచి అనే అర్థంలో వాడారు. పొడవైన చక్కని జడను వాలు జడ అంటారు. సూర్యుడు అస్తమించే సమయాన్ని పొద్దు వాలుతోంది అని, వృద్ధాప్యం వచ్చిన వారు వయసు వాలిపోయింది అని అంటుంటారు. వాలుపై నడుచున్నట్లు ఇది ఒక సామెత. వాడి కత్తి మీద నడిచినట్లుగా ఏటి ప్రవాహపు మార్గాన్ని అనుసరించి వెళ్ళటాన్ని ఏటివాలు ప్రయాణం అని అర్థం చెప్పుకుంటాం. తూలి సోలెను తూరుపు గాలి అనే పాటలో గాలి తూలడం గురించి చెప్పబడింది. ఇక్కడ తూలు అనేది వాలు అనే పదానికి ఉన్న అర్థమే. ఇక వే అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. వే వేల గోపెమ్మల మువ్వా గోపాలుడే మా ముద్దు గోవిందుడే అంటూ ఒక గీతాన్ని రచించాడు ఒక కవి. వేరమ్ము మైరుపు దొడి తేరెక్కుము తప్ప కృంకదీరదు మీకున్ సైరంధ్రి సెప్పెనీదగు వీరమ్మును పెంపులావు వెరపున్ మాకున్. ఈ పద్యము మహాభారతంలోని విరాట పర్వములోని చతుర్థాశ్వాసము నుండి గ్రహించబడింది. ఇది విరాటరాజు కుమారుడైన ఉత్తర కుమారుని వాగాడంబరమును తెలిపే పద్యము. ఈ పద్యములోని వే అనగా వేగము అని అర్థము. వాయువేగము, కాంతివేగము, మనోవేగము వంటి పదాలలో దాగిన వేగము అనే పదము వే అనే అర్థానికి ఉన్న ఒక అర్థము కాగా, వేయి ఉన్నమ్మకైనా వేపుడు మంగళం కరవే, నీవి పని చేయాలంటే వెయ్యి జన్మలెత్తాల్సిందే.
వేయి కనులతో వెదకిన గాని తారకు చంద్రుడు దూరమేగా వంటి సామెతలు, మాటలు పాటలలో వాడబడిన వేయి అనేది వే అనే అర్థ అక్షరానికి గల మరొక అర్థము. ఇక వేగు అనే పదాన్ని గురించి తెలుసుకుందాం. నేను వీడితో వేగలేను అనే మాటలను మనం మన అమ్మల నోటి నోటి వెంట వింటుంటాం. వేగడం అంటే ఏంటి, లేదా వేగు అంటే మీరు మీరు ఎప్పుడైనా ఆలోచించారా? వేగు అనే పదాన్ని ఏ ఏ సందర్భాల్లో ఎలా ఉపయోగిస్తున్నామో చూద్దామా? వేసవి ఎండలు మండుతున్నాయి. ఈ కట్టెలు బాగా మండుతున్నాయి. కాలం కాని కాలంలో వస్తున్న ఈ వేడికి ఒళ్ళు కళ్ళు వస్తువులు మండుతున్నాయి. అన్నిటి ధరలు మండుతున్నాయి అంటూ పెద్దవాళ్ళు మాట్లాడే మాటల్లోని మండు అనేది వేగు అనే పదానికి ఉన్న ఒక అర్థం. వెనుకటికి రాజులు తమ పాలన గురించిన ప్రజల అభిప్రాయాలను, శత్రురాజుల పన్నాగాలను, దొంగల కదలికలను, ప్రజల కష్ట సుఖాలను ఇలా ఎన్నో విషయాల గురించి తెలుసుకోవడానికి గూఢచారులను వినియోగించేవారు. ఈ గూఢచారులే రాజులకు కళ్ళులాగా ఉండేవారు. ఇప్పుడు కూడా పరిపాలనా వ్యవస్థలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నది గూఢచారి వ్యవస్థ. ఈ గూఢచారి అనేది వేగు అనే పదానికి ఉన్న మరో అర్థం. వేగు చుక్క పొడిచింది, వేకువ తెలవారింది వంటి సినిమా మాటల్ని మనం విన్నాం. నిజమే, వేగుచుక్కను చూడగానే అంటే తెల్లవారగానే ప్రజలు పనిపాటలకు ప్రారంభిస్తారు. ఈ వేగుచుక్క సమయాన్ని తెలుపుతుంది. తెల్లవార వచ్చే తెలియక నా స్వామి మళ్ళీ పరుండేవు లేరా, తెలతెలవారెను లేవండమ్మా చెలియలారా రారండమ్మా వంటి పాటల్లో ప్రకృతిలోని పక్షులు, జంతువులు, ప్రజల తీరుతెన్నులు, స్వభావాల్ని ఎంతో చక్కగా వర్ణించారు కవులు. ఆ తెల్లవారు అనేది వేగు అనే పదానికి ఉన్న ఇంకో అర్థం. కుటుంబ సమస్యలతో, వృత్తి వ్యాపారమైన సమస్యలతో బాధపడుతున్నవారు నేనీ బాధలు పడలేను, నన్ని బాధల నుండి రక్షించు దేవా దేవుడా అని ప్రార్థిస్తూ ఉంటారు. నను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి అంటూ రామదాసు తాను బాధపడటాన్ని గురించి రాముడికి చెప్పమన్నాడు. నరకాసురుడు వంటి ఎందరో రాక్షసులు పెట్టిన బాధలు పడలేక అప్పటి ప్రజలు మునులు దేవుడితో మొర్రపెట్టుకున్నారని మనం చదివాం. ఈ వాక్యాలలోని బాధపడు అనేది వేగు అనే పదానికున్న వేరొక అర్థం. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదు. పుట్టుచాయే కానీ పెట్టుచాయ వచ్చునా?
పుట్టుడ గిట్టుట కొరకే, పుట్టువాసన పెట్టువాసన వంటి సామెతల్లోనే పుట్టు అనేది వేగు అనే పదానికున్న ఇంకొక అర్థం. అన్నపానాదులు లేని వారి ఆరోగ్యం క్షీణిస్తుంది, భూసారం క్షీణించి పంటలు సరిగా పండటం లేదు, నానాటికి నీటి వనరులు క్షీణిస్తున్నాయి వంటి వాక్యాలలోని క్షీణించు అనేది వేగు అనే పదానికున్న మరొక అర్థం. కాడు కాలుతూ ఉంటే కన్య ఎదుగుతూ ఉంటుంది, కాలే కడుపుకు గంజే మందు, కాలు కాలిన పిల్లి, నిప్పు ముట్టుకోకు చేయి కాలుతుంది వంటి సామెతల్లోని కాలు అనేది వేగు అనే పదానికున్న మరో అర్థం. కాగా ధాన్యం అనేక వస్తువులను తూకం చూచి వాటి బరువెంతో చెప్తారు కదా. కేజీ ఇనుము బరువా, కేజీ దూది బరువా అంటూ హాస్యానికి కాలక్షేపానికి అడిగే ప్రశ్నలు మనకు తెలుసు కదా. అరువు సొమ్ము బరువు చేటు, మోసేవాడికి తెలుసు బరువెంతో వంటి సామెతల్లో చోటు చేసుకున్న బరువు అనేది వేగు అనే పదానికున్న మరొక అర్థం. ఇదివరకు రోజుల్లో అయితే వేగు చు వేగు చుక్క వెలగా మొగ్గ అంటూ ఆడుతూ పాడుకునే పాటల వల్ల వేగు అనే పదం పిల్లలకు వారి చిన్నతనంలోనే పరిచయం అయ్యేది.